మొదటి తరంలో ఇందిరాగాంధీని అమ్మని చేసి ఎమర్జెన్సీ టైంలో ప్రజల్ని చంపించింది ఇందిరాగాంధీ. రెండో తరంలో సోనియా గాంధీని అమ్మని చేశారు, తెలంగాణ యువతను బలిగొనింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నన్ను అన్నగా భావించమని తెలంగాణ మహిళలకు చెప్తున్నారు. వారిని అన్నగా భావిస్తే మాత్రం వారికి కడుపు కోతనే మిగులుతుందని చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డలకు అండగా ఉంటానన్న ముఖ్యమంత్రి ఢిల్లీలో సోనియమ్మకు మాత్రం బానిసగా మిగిలిపోయారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని చెప్పారు. ఈ 15 నెలల్లో ఎంతమంది మహిళల్ని కోటీశ్వరులు చేశారో చెప్పాలి. 15 మందిని కూడా కోటీశ్వరులు చేయలేని మీరు ముఖ్యమంత్రిగా అనర్హులు అని మహిళలు భావిస్తున్నారు. ప్రతి నెల 2500 మహిళలకి ఇయ్యలేని మీరు మహిళల్ని కోటీశ్వరులు చేస్తారంటే మహిళలందరూ సిగ్గుపడుతున్నారు. 2500 కూడా ఇయ్యలేని మీరు ప్రభుత్వం నడపడానికి వీల్లేదు అని మహిళలందరూ ఆగ్రహిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చిన హామీలు కొండంత హామీలు ఇచ్చి దాన్ని రవ్వంతా కూడా అమలు చేయకుండా రేవంత్ రెడ్డి గారి పేరుని రేవతి రెడ్డిగా మార్చుకుంటే బాగుంటుంది, అప్పుడే మీకు మహిళల్ని మోసం ఎలా చేశారా అనేది మీకు గుర్తొస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహిళా సాధికారతకు మరో పేరు. మొదటి తరంలో ఇందిరాగాంధీని అమ్మని చేసి ఎమర్జెన్సీ టైంలో ప్రజల్ని చంపించింది ఇందిరాగాంధీ. రెండో తరంలో సోనియా గాంధీని అమ్మని చేశారు, తెలంగాణ యువతను బలిగొనింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నన్ను అన్నగా భావించమని తెలంగాణ మహిళలకు చెప్తున్నారు. వారిని అన్నగా భావిస్తే మాత్రం వారికి కడుపు కోతనే మిగులుతుందని చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డలకు అండగా ఉంటానన్న ముఖ్యమంత్రి ఢిల్లీలో సోనియమ్మకు మాత్రం బానిసగా మిగిలిపోయారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని చెప్పారు. ఈ 15 నెలల్లో ఎంతమంది మహిళల్ని కోటీశ్వరులు చేశారో చెప్పాలి. 15 మందిని కూడా కోటీశ్వరులు చేయలేని మీరు ముఖ్యమంత్రిగా అనర్హులు అని మహిళలు భావిస్తున్నారు. ప్రతి నెల 2500 మహిళలకి ఇయ్యలేని మీరు మహిళల్ని కోటీశ్వరులు చేస్తారంటే మహిళలందరూ సిగ్గుపడుతున్నారు. 2500 కూడా ఇయ్యలేని మీరు ప్రభుత్వం నడపడానికి వీల్లేదు అని మహిళలందరూ ఆగ్రహిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చిన హామీలు కొండంత హామీలు ఇచ్చి దాన్ని రవ్వంతా కూడా అమలు చేయకుండా రేవంత్ రెడ్డి గారి పేరుని రేవతి రెడ్డిగా మార్చుకుంటే బాగుంటుంది, అప్పుడే మీకు మహిళల్ని మోసం ఎలా చేశారా అనేది మీకు గుర్తొస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహిళా సాధికారతకు మరో పేరు.